జగ్గంపేటలో అంగన్వాడీల న్యాయమైన డిమాండ్ల సాధనకై నిరవధిక సమ్మె మద్దతు తెలియజేసిన జగ్గంపేట నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పాటంశెట్టి సూర్యచంద్ర. కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం స్థానిక గోకవరం రోడ్లోని ఎండీఓ ఆఫీస్ పక్కన అంగన్వాడీల నాణ్యమైన డిమాండ్ల సాధనకై డిసెంబర్ 12వ తేదీ నుండి నిరవధిక సమ్మె చేస్తున్నారు. వీరికి రాష్ట్ర జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పాటంశెట్టి సూర్యచంద్ర మద్దతు తెలియజేసి నిరసన దీక్షలో కూర్చున్నారు. ఇక ఈ సందర్భంగా పాటంశెట్టి సూర్యచంద్ర మాట్లాడుతూ అంగన్వాడీ న్యాయమైన కోరికలు అయినటువంటి కనీస వేతనం 26,000 ఇవ్వాలని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీని అమలు చేయాలని, మినీ సెంటర్స్ మెయిన్ సెంటర్స్గా మార్చాలని, రిటైర్మెంట్ బెనిఫిట్ 5 లక్షలు పెంచాలని, వేతనంలో సగం పెన్షన్గా ఇవ్వాలని, ప్రమోషన్ పరిమితి 50 సంవత్సరాలు పెంచాలని, రాజకీయ జోక్యం అరికట్టాలని, సర్వీసుల్లో ఉండి చనిపోయిన వారి కుటుంబాల నుండి ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని, అంగన్వాడీలకు బీమా సౌకర్యం కల్పించాలని, వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ మెను ఛార్జీలు పెంచాలని, వేతనంతో కూడిన మెడికల్ లీవ్ ఇవ్వాలని, రిటైర్మెంట్ వయసు 62 సంవత్సరాలు పెంచాలని, ఆగిపోయిన సూపర్వైజర్ పోస్టులు వెంటనే భర్తీ చేయాలని, అంగన్వాడీ సిబ్బంది చేస్తున్న డిమాండ్లను వెంటనే అమలు చేయాలని సూర్యచంద్ర డిమాండ్ చేశారు. తెలంగాణలో కన్నా అదనంగా వేతనం పెంచాలని, గర్భవతులకు బాలింతలకు ఫేస్ యాప్ రద్దు చేయాలని కూడా ఆయన డిమాండ్ చేశారు.
అక్క చెల్లెమ్మలందరి డిమాండ్లు కూడా పరిష్కారం చేస్తాను, మీ ఇంట్లో మీ అన్నవలే ఉంటానని చెప్పేసి నమ్మించి మోసం చేసి గద్దెనెక్కి ఈరోజు అంగన్వాడీ వర్కర్ని పట్టించుకోకుండా వారి మీద అనేక వేధింపులకు గురి చేస్తున్న పరిస్థితిని జగ్గంపేట నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం, వ్యతిరేకిస్తా ఉన్నాం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. చాలా చాలా అన్యాయం. ఎందుకంటే ఒక బిడ్డ కడుపును పడ్డ దగ్గర నుంచి మళ్ళీ ఆ బిడ్డకి సుమారు 4వ సంవత్సరం వచ్చే వరకు, 5 సంవత్సరాలు వచ్చే వరకు తల్లి బిడ్డల సంరక్షణ బాధ్యతను అంగన్వాడీ వర్కర్స్ అందరూ కూడా తీసుకోవడం జరుగుతుంది. ఇది చాలా కష్టతరమైన పని. మంచి సమాజం కోసం, మంచి భవిష్యత్తు కోసం, మంచి భవిష్యత్తు నిర్మాణం కోసం అంగన్వాడీ వర్కర్స్ సేవలు వర్ణాతీతం. ఇంత సేవ చేసేవారిని ప్రభుత్వం ఈరోజు పట్టించుకోకపోవడం, ఈ అంగన్వాడీలో ఇన్ని సంవత్సరాల నుంచి సేవ చేస్తున్నా సరే నేటికి కూడా ఎంతో మంది ఒక పూట తిని ఒక పూట తినని పరిస్థితుల్లో ఉన్నారంటే ఈ యొక్క ప్రభుత్వం అంగన్వాడీ వర్కర్స్ కష్టాలు చూడాలి, వారి సమస్యలు వినాలని చెప్పేసి జనసేన పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. నాడు మీరు చెప్పారు, మీకు ఇచ్చే గౌరవ వేతనం పక్క రాష్ట్రాల కంటే మెరుగ్గా ఇస్తాం, పక్క రాష్ట్రాల కంటే ఎక్కువ ఇస్తామని చెప్పేసి ఆ రోజు చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు ఏమయ్యారని చెప్పేసి అడుగుతా ఉన్నాం.
మరి వీళ్ళకి ఇచ్చే జీతం ఏ రకంగా సరిపోద్ది? మీరు ఇచ్చే 10,000 రూపాయలు అంటే రోజుకు 300 రూపాయలు సుమారు పడతా ఉంది. మీరు పెంచిన నిత్యావసర సరుకులు కానీ, గ్యాస్ సిలిండర్లు పెంచిన విధానం కానీ, అన్ని రకాలుగాను మీరు పెంచిన రేట్ల వల్ల ఈ రోజు దిక్కుతోచని పరిస్థితుల్లో సామాన్యులు జీవించడం కష్టంగా ఉంది. అందులోని అంగన్వాడీ వర్కర్స్ అంటే పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన అందరూ కూడా నిరుపేద కుటుంబాల్లో ఉంటారు. కాబట్టి తక్షణం మీరు ఏదైతే పక్క రాష్ట్రాల్లో ఇస్తున్నటువంటి జీతాలకు ఎక్కువ జీతాలు ఇవ్వాలని చెప్పేసి జనసేన పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. మన పొరుగు రాష్ట్రం, మన పక్క రాష్ట్రం తెలుగు రాష్ట్రంలో 13,500 రూపాయలు ఇస్తా ఉన్నారు. అది కూడా మీకు కనిపించట్లేదు అని చెప్పేసి మేము ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నాం. మరి 18,000 రూపాయలు చేశారట రేవంత్ రెడ్డి గారు. మరి ఇవాళ 26,000 రూపాయలు అడుగుతా ఉన్నారు అక్క చెల్లెమ్మలందరూ కూడా. తక్షణం 26,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి జనసేన పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాకుండా మీరు రిటైర్మెంట్ అయిన తర్వాత మరి రిటైర్మెంట్ నాటికి ఏ శాలరీ అయితే వస్తుందో అందులో సగం పెన్షన్ రూపేణా కూడా ఇప్పించమని చెప్పేసి న్యాయమైన కోరికను కూడా పరిష్కరించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. మేము ఇంటింటికి తిరుగుతున్న పరిస్థితుల్లో జగ్గంపేటలో మేము గత 2 నెలల క్రితం మేము తిరిగేటప్పుడమ్మా జగ్గంపేటలో ఒక అంగన్వాడీ టీచర్ గారు పెరాలసిస్ వచ్చి ఆమె ఇంటికే పరిమితం అయిపోవడం జరిగింది. తలకి పెద్ద ఆపరేషన్ చేసి జగ్గంపేటలో అమ్మ నేను స్వయంగా చూశాను. ఆమె ఏడ్చారు, అంగన్వాడీ టీచర్ గా నేను ఎంతో సేవ చేశాను, సర్వీస్ చేశాను, నేను మంచం మీద ఉండి పెద్ద ఆపరేషన్ చేసుకుని కాలు చేయి పని చేయక మంచానికే పరిమితం అయితే కనీసం ఈ ప్రభుత్వం పట్టించుకోలేదని చెప్పేసి ఆమె ఆవేదన చెందడం జరిగింది మన జగ్గంపేటలోనే అమ్మ. మరి ఇవాళ అటువంటి పరిస్థితి ఏ అక్క చెల్లెమ్మకు రాకుండా ఉండడం కోసం మరి అంగన్వాడీ టీచర్స్, అంగన్వాడీ ఆయాలు చేసే పోరాటానికి జనసేన పార్టీ పూర్తి మద్దతు తెలియజేస్తాం. ప్రతిరోజు మీకు తోడుగా అండగా ఉంటామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం అమ్మా. ఎందుకంటే ఇవాళ బరువు తక్కువ ఉన్న తల్లులు కానీ, బరువు తక్కువ ఉన్న పిల్లలు కానీ, రక్తహీనతతో ఉన్నటువంటి తల్లులు కానీ, పిల్లలు కానీ మీ కన్న పిల్లల్లాగా, కన్న బిడ్డల్లాగా మీరు సాకి పెంచి ఎంతో సేవ చేస్తున్నటువంటి మీకు ఈ ప్రభుత్వమే కాదు, అంగన్వాడీ వర్కర్స్ న్యాయమైన కోరికలను, అంగన్వాడీ వర్కర్స్ న్యాయమైన కోరికలను, అంగన్వాడీ వర్కర్స్ న్యాయమైన కోరికలను, అక్క చెల్లెమ్మల న్యాయమైన కోరికలను.
మీరున్నంత వరకు మేమేమి భయపడమండి. మీరు మాకు ఇలాగే ఎన్నింటిగా ఉంటే మేము అనుకున్న కోరికలన్నీ మేము నెరవేర్చుకుంటామండి. సార్, మీరు వస్తే మాకు ఏం చేస్తారు అని ఒక హామీ కావాలండి మీ తరపున.
అమ్మా, జనసేన పార్టీ రేపు రాబోయే రోజుల్లో అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పకుండా అంగన్వాడీలని చాలా చాలా బలోపేతం చేయడం జరుగుద్దమ్మా. ఎందుకంటే ఒక సమాజం బాగుండాలన్నా, ఒక వ్యవస్థ బాగుండాలన్నా సమాజ అభివృద్ధితో పాటు, అంటే చాలా మంది నాయకులు ఏమంటే ఆలోచిస్తారంటే ఏదో రోడ్డు వేసాం, డ్రైన్ కట్టాం, లేకపోతే ఏదో బిల్డింగ్ కట్టాం, ఇది అభివృద్ధి అనుకుంటారు. అది అభివృద్ధి, అది దానికంటే ఎక్కువ సమాజంలో పేదలందరూ కూడా మంచి ఆరోగ్యంగా ఉండడం, తల్లులు ఆరోగ్యంగా ఉండడం, పుట్టిన బిడ్డలు ఆరోగ్యంగా ఉంటేనే ఆరోగ్యకరమైన సమాజం ఏర్పడుద్ది. ఆ రకమైన ఆరోగ్యకరమైన వాతావరణం రావాలంటే తప్పకుండా అంగన్వాడీలు బలోపేతం కావాలి. అంగన్వాడీలు బలోపేతం కావాలంటే అక్కడ అంగన్వాడీ సెంటర్కి తల్లి తండ్రి లాంటి అంగన్వాడీ టీచర్లు, ఆయాల్ని మనం వాళ్ళకి మంచి సరైన రక్షణ, అదే రకంగా సరైన న్యాయం వాళ్ళకి చేయాలి. ఎందుకంటే వాళ్ళే కడుపు మార్చుకుని వాళ్ళే ఎన్నో సమస్యలతో ఉంటే ఈ వ్యవస్థకి ఏ రకంగా న్యాయం జరుగుతుందని చెప్పేసి మేము ఆలోచిస్తూ ఉంటాం. మరి రాబోయే రోజుల్లో ప్రతి అంగన్వాడీ కేంద్రం కూడా ఒక అద్భుతంగా ఉంటుంది. ప్రతి అంగన్వాడీ కేంద్రంలో కూడా ప్రభుత్వం నుంచి ఇచ్చే సరుకులు అన్ని కూడా చాలా నాణ్యంగా ఉండే విధంగా ఉండే ఏర్పాటు జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరుగుద్ది. అదే రకంగా మీ అంగన్వాడీ సిబ్బందితో పాటు అదనంగా అక్కడ ప్రతి అంగన్వాడీ కేంద్రంలో కూడా మరి అక్కడ ఉన్న ఖాళీ స్థలాల్ని శుభ్రపరిచి, అవసరమైతే అంగన్వాడీ సెంటర్ దగ్గర ఖాళీ స్థలం లేకపోతే ప్రతి గ్రామంలోనే కూడా ఒక అరెకరం పంట భూమి అంగన్వాడీ కేంద్రాలకి టైఅప్ చేసి ఆ అరెకరం పొలంలో కూడా మరి ఏదైతే సేంద్రియ ఎరువులు ప్రకృతి విధంగా అక్కడ ఆకుకూరలు, కూరగాయలు, మంచి గర్భిణీ స్త్రీలకు, బాలింతలకు అవసరమైనటువంటి మంచి ఆహారం పండించే విధానం కూడా ఏర్పాటు చేసి మీ ఆధ్వర్యంలో అక్కడ తప్పనిసరిగా అక్కడ ఉన్నటువంటి అక్కడ కూలీలకు కానీ, విత్తనాలకు కానీ, నీరు కానీ, అన్ని రకాలుగా అంటే మీ ఆధ్వర్యంలో, మీ మేనేజ్మెంట్ లో అక్కడ జరిగే విధంగా అక్కడ గర్భిణీలకి, బాలింతలకి అవన్నీ కూడా పంచే విధంగా 100% మాతా శిశు మరణాలు లేని సమాజం తయారీకి రాబోయే రోజుల్లో చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. అంటే ఇప్పుడు మనం చేస్తున్నటువంటి ఈ దుర్మార్గ పరిపాలనలో మీరు చేశారంటే కొంచెం మంది ఏమనుకుంటారంటే ఇది మళ్ళీ మనకు బడ్డన్న వద్దని మీరు అనుకోవద్దు. మీ కను సైగల్లో జరిగే కార్యక్రమం ఇది నా ఆలోచన. అంటే ఇప్పుడు ఎలా చేస్తున్నారంటే అనేక రకాల పనికి మాలిన యాప్లు పెట్టి నిజంగా తల్లి బిడ్డలకి మీరు సేవ చేయాల్సింది పోయి వచ్చే అధికారులకి ఈ యాప్లకి సేవ చేసే దౌర్భాగ్యం ఈ ప్రభుత్వం కల్పించిందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం.
అంగన్వాడీ వర్కర్స్ కి సిగ్నల్స్ పనిచేయవు. కొంచెం కొంచెం మంది పెద్దవాళ్ళుగా యాప్లు వాడడం రాదు. వాళ్ళకి వచ్చిన పిల్లలకి తల్లికి వండి పెట్టడం, వాళ్ళకి ఒక తల్లిలాగా చూసుకునే బాధ్యత చేస్తారు. కానీ ఈ యొక్క టెక్నాలజీలో యాప్లు ఏ రకంగా వాడాలో కూడా తెలియని పరిస్థితుల్లో ఎంతో మంది పెద్దవారైనటువంటి అంగన్వాడీ టీచర్లు ఆయాలు ఉన్నారు. వీళ్ళ పనికి మాలిన యాప్లు పెట్టి ఎక్కడో ఏసీ రూమ్ లో కూర్చుంటాడు, ఎక్కడో కూర్చుని ఇక్కడ ఏం జరుగుతుందని చెప్పేసి యాప్ల ద్వారా జరిగేది కాదు. నిజంగా అక్కడ క్షేత్ర స్థాయిలో జరిగే అభివృద్ధి రాబోయే రోజుల్లో జరుగుద్ది. అదే రకంగా మీరు చెప్తా ఉన్నారు, మీరు రాజకీయ నాయకులు యొక్క పాత్ర వల్ల కూడా అంగన్వాడీలు ఇబ్బంది పడుతా ఉన్నారు. ప్రభుత్వం చెప్పుద్ది మరి బాల్య వివాహాలు లేకుండా చేయాలి, బాల్య వివాహాలు ఏ గ్రామంలో అయితే అంగన్వాడీ టీచర్దే బాధ్యత అని చెప్పేసి అంటారు. అదే బాల్య వివాహానికి ఆ గ్రామంలో ఉన్న సర్పంచ్, ఎంపీటీసీ, ఎమ్మెల్యేలు వచ్చి 15-14 సంవత్సరాల పిల్లలకి పెళ్లిళ్ళు కుదురుతుంటే అక్షంతలేసి భోజనం తిని వెళ్తారు ఈ దుర్మార్గులు. ఇదెక్కడ వ్యవస్థ అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. అక్కడ బాధ్యత అంగన్వాడీ టీచర్లది, ఆశా వర్కర్ ఆయాలది కాదు. అక్కడికి వచ్చి పెద్ద మనుషులు, అధికారులు, సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ చిన్న వయసులో అక్షింతలు వేసిన వాళ్ళు కూడా జైల్లో పెట్టే పరిస్థితి వచ్చిందానే అక్కడ ఈ మంచి సమాజం ఏర్పడుద్ది. మరి రాబోయే రోజుల్లో మీ ఆశీస్సులతో తప్పకుండా జనసేన పార్టీ తరఫున గెలిచిన తర్వాత మీ అందరి ఆలోచనలు తీసుకుని ముందుకెళ్లే పరిస్థితి ఉంటుందని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నానమ్మా. తప్పకుండా ఒక్క అవకాశం మీరు ఇవ్వండి జనసేన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికి. అంగన్వాడీ ఆశా వర్కర్ని, అంగన్వాడీ వర్కర్ని, అదే రకంగా టీచర్ని మరి గ్రామంలో మంచి ఉన్నతమైన స్థానానికి తీసుకెళ్లే కార్యక్రమం కూడా జరుగుద్ది. అదే రకంగా జీతాలు ఇంచుమించు వాళ్ళకి వచ్చే జీతాలు 10,000 రూపాయల్లోని గ్యాస్ సిలిండర్లు కొనాలి అంటే ఎప్పుడో ఇస్తారు వాళ్ళు. ఆ గ్యాస్ సిలిండర్లు కొనడం కానీ, మరి నిత్యావసర వస్తువులు కొనడం కానీ 11,500 ఇస్తున్నారు. అవునండి, అవును,
గ్యాస్ స్టవ్ పొయ్యిలు కూడా మనకి బండ్లు ఇవ్వలేదండి. ఆ హెల్పర్లకు వాళ్ళే పెట్టుకుంటారండి. నెలకి అయిపోయిన తర్వాత ఎప్పటికో 20 రోజులకు 30 రోజులకు ఒక నెల జీతం ఉంచుకుని ఒక నెల జీతం ఇస్తారండి. ఏం కొంటారండి, ఏం బతుకుతారండి?
ప్రజలందరూ కూడా.